Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వాస్తవ విషయాలను మీరు తెలుసుకోండి. ఎందుకనంటే ఇక్కడ వెబ్సైట్లో ఆల్రెడీ వెబ్సైట్లో అయితే నార్మలైజేషన్ మార్కులు మరియు మెరిట్ లిస్టు మీకు ఇక్కడ నార్మలైజేషన్లో ఎన్ని మార్కులు కలుస్తున్నాయి, మీకు వచ్చినటువంటి ఫైనల్ కీ తర్వాత ఒరిజినల్గా మార్కులు మీకు ఎన్ని, ఇవన్నీ ర్యాంక్ కార్డుతో సహా చక్కగా మీకు పూర్తిగా వివరాలను కూడా వెబ్సైట్లో ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఇది చాలామంది చూశారు. కానీ జరిగింది ఏంటి, ఫైనల్ కీలో ఉన్నటువంటి కొన్ని కొన్ని తప్పుల వలన జరిగింది. దీనికి సర్కారు అయితే కనుక అభ్యర్థులు నిన్న వెళ్ళారు, మీరు కొంతమంది కూడా చూశారు. వాళ్ళు కరెక్ట్గా ప్రూఫ్లు ఉంటే కనుక వాటిని పరిగణలోకి తీసుకుని వాటిని మరలా అన్ని కీలో అంటే ఉన్నటువంటి ఆయా షిఫ్ట్ల్లో జరిగిన ఎగ్జామ్స్లోనూ ఎవరికైతే ఇంతకుముందు ఆ మార్కులు కలిశాయో ఇప్పుడు మళ్ళా తగ్గే అవకాశం ఉంది. మీరు ఆలోచన చేసుకోండి. వెళ్ళిన వాళ్ళకి కలపడం కాదు, మీకు ఒకవేళ వెళ్ళిన వాళ్ళకే కలపడం అయితే మీకు మార్కు లిస్ట్ కానీ, ఈ నార్మలైజేషన్ లిస్ట్ కానీ, అలాగే ఈ ర్యాంక్ కార్డులు కానీ ఇవన్నీ పెట్టేసేవాళ్ళే. ఎందుకు పెట్టలేదు? నిన్న పెట్టి ఆల్రెడీ చూడండి, మొదటి పేపర్ అంటే జూలై 1న ఎస్జిటి వాళ్ళకైతే దాదాపుగా 3 మార్కుల వరకు కూడా మైనస్ జరిగాయి అని కొంతమంది పెడుతున్నారు. మరి అవి వాస్తవమా వాస్తవం కాదా అనేది ఇంతవరకు తెలియదండి. కానీ మార్క్ లిస్టులో అయితే కనుక అది 1వ తారీఖు సంబంధించింది కానీ, 3వ తారీఖు సంబంధించింది కానీ, కొన్ని కొన్ని తారీఖులకు సంబంధించినవి కూడా ఇక్కడ మనకి వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకుని కొంతమంది సోషల్ మీడియాలో అయితే కనుక హల్చల్ జరుగుతూ ఉన్నాయి. ఒకే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏ నిమిషంలోనైనా అది ఈ రోజా రేపా అటు ఇటుగా అయితే కనుక ఈ నార్మలైజేషన్ మార్కులు అలాగే మెరిట్ లిస్టు ర్యాంక్ కార్డు అయితే కనుక ఇంచుమించుగా ఈరోజు రేపు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. నేను ఒక విషయం కూడా మీకు చెప్పాను మిత్రులారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వెళ్ళిన ప్రతి ఒక్కరికి మార్కులు ఖచ్చితంగా కలపాలి. నాకు ఆల్రెడీ ఆ గతంలో చూడండి, ఫస్ట్ కీ కానీ ఫైనల్ కీలో కానీ దాదాపుగా 78 మార్కుల వరకు నాకు ఉన్నాయి. మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా, 78 మార్కుల వరకు ఉన్నాయి. 78 మార్కుల వరకు ఉంటే ఇప్పుడు ఏం చేసాము, ఈ ఫైనల్ కీలో నాకు వచ్చిన మార్కులు వెల్ సూపర్.
కాకపోతే ఇక్కడ జరిగిన ప్రధానమైనటువంటి తప్పు ఒకటి కనబడుతుంది. ఈ ఫైనల్ మార్కుల తర్వాత వాళ్ళు ఎవరైతే ఇప్పుడు చేస్తున్నారో అభ్యంతరం రేజ్ చేశారో వాళ్ళ వెర్షన్లో 100% కరెక్ట్ వాళ్ళ వెర్షన్లో. సో వాళ్ళ యొక్క అంతకుముందు పెట్టిన దానికి మార్కు కలపలేదు సరికదా, ఆ క్వశ్చన్ వ్యాలిడ్గా కూడా తీసుకోలేదు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారో, ఇదిగో ప్రూఫ్స్, టెక్స్ట్ పుస్తకాలు ఇవి, దీనికి ఇది ప్రామాణికం, సో మీరు ఇచ్చిన టెక్స్ట్ పుస్తకాలు ప్రామాణికం అని చూపించి దానికి ఆన్సర్ రప్పిస్తున్నారు. సేమ్ అదే క్వశ్చన్కి నాకు గతంలో రైట్ ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళకి తప్పు ఇచ్చారు. ఈ క్వశ్చన్ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కరి దాంట్లో సరి చేయాలి. అదేనా? సరి చేయకపోతే, సో సరి చేయకపోయినట్లయితే మిగిలినటువంటి వాళ్ళకి ఇక్కడ చాలా అనార్థాలు అయితే జరుగుతాయి. అందుకోసమే ఈ మెరిట్ లిస్ట్ అయితే కనుక సో ఎవరైతే ఈ విద్యాభవన్ దగ్గరికి వెళ్ళారో, కమిషనర్ గారి యొక్క కార్యాలయం డిఎస్సి కన్వీనర్ గారి దగ్గరికి విద్యాభవన్కి వెళ్ళారు, వెళ్ళినటువంటి వారి యొక్క ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా సేకరించడం జరుగుతుంది. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ఎవరు ఎలాంటి టెన్షన్ అయితే పడకండి. ఇంచుమించు ఒక రోజు రెండు రోజులు అటు ఇటుగా అయినా అన్ని విషయాలు కూడా మీకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా రావడం జరుగుతుంది. అలాగే మీరు ఎవరైతే మేము చదువుతాం సార్, మేము ఖచ్చితంగా ఒక సర్కారు కొలువులోనికి వెళ్ళాలి అన్నటువంటి వాళ్ళు ఉంటే, సో ఇది మంచి అవకాశం. మనం అద్భుతమైనటువంటి జనరల్ స్టడీస్ బ్యాచ్, అన్ని రకాల బ్యాచ్ల్ని ఫామ్ చేసి వాళ్ళని ప్రతిరోజు కూడా చక్కగా గైడ్ చేయడం, ప్రాక్టీస్లు పెట్టడం, ఎక్స్ట్రాడినరీగా తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలో కూడా వాళ్ళని చక్కగా చదివించడం, ప్రాక్టీస్ చేయడం అనేది ఈ రత్నం సార్ చేస్తూ ఉన్నాడు. ఇది ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు వెంటనే మీరు జాయిన్ అవ్వండి. మీకు ఆల్రెడీ నా వాట్సాప్ నంబర్ వెళ్తుంది. సో ప్రతి ఒక్కరు ఇది మంచి అవకాశం ఉపయోగ.